ఆరు గ్యారెంటీలు.
రెండు వేల ఐదు వందలు ఏడొచ్చే రాలే,
అన్ని ఇవ్వట్లేదు.
ఏమి ఇయ్యలే.
ఆరు గ్యారెంటీలు ఎన్ని ఎన్ని అందినాయి ఇప్పుడు మీ ఇంట్లో?
మాకు మాకు కొడుకులు గవర్నమెంట్ జాబ్, మాకు పింఛన్లే తీసేసిర్రు.
పింఛలేదు ఇచ్చేసి. మీ మీ ఇంట్లో ఎన్ని అందినాయి ఆరు గ్యారెంటీలు?
ఏం అందలేవు. రైతు బంధు కూడా పడట్లేదు మాకైతే.
రైతు బంధు మీకు ఎంత ఉంది పొలం?
ఐదు ఎకరాలు
ఐదు ఎకరాలు ఉంది. పడుతుంది ఇప్పటికి ఇంకా పడలేదా?
పడలేదు,
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు పడ్డాయి ఏమన్నా?
పడ్డాయి
ఎంత పడ్డాయి అప్పుడు?
ఇరవై ఐదు వేలు పడలే ఇప్పటికైతే.
ఇప్పుడు ఇప్పుడు పడతలే. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను వచ్చినాయి మరి మీకు?
రాలేదు, రాలేదు.
రాలే. నీ నీకు మీకు వచ్చినాయమ్మా రెండు వేల ఐదు వందలు?
రాలేవు.
మరి ఇప్పుడు సభకు ఈ ఆరు గ్యారెలు అందలేవంటున్నారు, మరి సభకు దేనికి వచ్చిళ్ళు?
అడుగుదామని వచ్చినాం.
ఏమంటే అడుగుతారు రేవంత్ రెడ్డిని?
ఏమని అడిగితే మాకు రాని అడుగుతాము.
వచ్చినాయని చెప్తుంది కదా మరి.
ఎవరు చెప్పారు?
మీరు మీరు పాటలు అయితే ఉంటున్నారు కదా వచ్చినాయని, ఆరు గ్యారెంట్లు అందిస్తున్నామని మీరే ఇంటుళ్ళు, నేనైతే అవ్వదని చెప్తలే మరి.
రాలేదు, రాలేదు.
చెప్పమ్మా, వచ్చినాయి రెండు వేల ఐదు వందలు?
రాలేదు
రాలేదు, ఎవరికి రాలేదు.
కోటి మంది మహిళలను కోటిస్తాంటే చేస్తాన్నాడు కదా, అయినా మరి
రాలేదు కానీ రే ఆహా రాలేదు రాలేదు కానీ రేషన్ షాప్లో సన్న బియ్యం ఇవ్వాలి. ఈ బస్సు పెట్టవాలి ఏంటంటే రేషన్ షాప్లో జీలకర్ర, నూనె, పప్పులు ఉప్పులు పెడితే లేని వాళ్ళకి బాగా అవసరం వస్తుంది.
ఉత్సవ బస్ మంచిగా లేదా? free bus మంచిగా లేదా?
free bus అంటే చాలా ఇబ్బంది అవుతుంది.
free bus ఎవరు పెట్టమన్నారు?
మీకోసమే అదేంటి పెట్టింది కదా.
అవసరం లేదు, అవసరం లేదు. free bus పెట్టద్దు. ఉచిత విద్య ఇయ్యమనండి. ఉచిత విద్య, నాణ్యమైన విద్య అలాంటిది ఇయ్యమనండి. వైద్యం ఇయ్యమనండి. ఉచితంగా వైద్యం చేయించమనండి. ఇలాంటి అవసరం లేదు.
మహిళలు ఉత్సవ నేను
ఉచితాలకు అలవాటు పడి సోమరిపోతుల్ని చేస్తుర్రు ఒక్కొక్కళ్ళని.
అట్లా కాదు,
ఇప్పుడు మహిళలకు ఉత్సవ బస్ పెట్టడం వల్ల మహిళల గౌరవం పెరిగింది అంటున్నారు revanth reddy, మరి ఏం చెప్తాం?
జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకుంటుర్రు. అది అవసరమా?
ఇప్పుడు బస్సులో కూడా ఆడ లేడీస్ కంటే వాల్యూ లేదు అసలు తెలుసా.
అవసరం లేదు. జెంట్స్ కూర్చుండి ఒకప్పుడు లేడీస్ నిలబడితే లేచి నిలబడి వాళ్ళకి సీట్ ఇచ్చేవాళ్ళు. ఏ పోండి మీరు free bus అని మమ్మల్ని ఎకిలిగా చూస్తున్నారు.
ఇప్పుడు మీ ఇంటైనా మీ ఎటన్నా పోవాలంటే ఇంటైనా పైసలు అడగాల్సిన అవసరం లేదు కదా.
పైసల గురించి ఎవరు అడిగిండ్రండి?
మరి revanth reddy అదే చెప్తున్నావు, ఉత్సవ బస్ అద్దంటావు.
మేము కష్టం చేసుకొని బతుకుతాం. వద్దు.
రెండు వేల ఐదు వందలు కావాలన్నా వచ్చినా అసలు నీకు పొలం ఉందా?
రెండు వేల ఐదు వందలు కూడా వద్దు. రాలేవు, అయినా వద్దు. లేదు, ఏం లేదు, ఏది లేదు.
ఏం లేదు. పొలం లేని వాళ్ళకి పన్నెండు వేలు ఇస్తాన్నాడు కదా మరి.
రేషన్ షాప్లో మాత్రం సన్న బియ్యం ఇవ్వాలి, లేని వాళ్ళకు నూనె, పప్పులు, జీలకర్ర అనేది అవసరం ఉంటాయి. ఈ free bus పెట్టి ఆడోళ్ళకు విలువ లేకుండా అసలు మరీ వాల్యూ లేకుండా అయిపోతుంది.
గౌరవం ఇచ్చిన అంటుండు ఉత్సవ బస్ పెట్టి నువ్వు అట్లా ఇటు.
ఇచ్చిండు కరెక్టే కానీ చాలా మంది కష్టం అవుతుంది. ఇంకా రేషన్ షాప్లో లేని వాళ్ళకు బయట బియ్యం కొనుడు, సామాన్లు కొనుడు లేని వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది సారు.